చిన్ని సీరియల్లో అయితే ఇంకా మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం జరుగుతుంది రా మధు అని చెప్పని ఇంకా మహి అయితే మధుని తీసుకుని వెళ్తాడు. ఇంకా నాగవల్లిని చూసిన తర్వాత పాత కోపాలు ఎన్నున్నా నమస్కారం ఆంటీ అని చెప్పని చెప్తుంది. తను కూడా ఇంకా మహి ముందు ఏమనుకుంటా తను కూడా అలాగే ఉంటుంది. సరే అమ్మ, తన ఫ్రెండ్ అంటున్నావు కదా, వరలక్ష్మి వ్రతం నువ్వు కూడా కూర్చోమ్మా అని చెప్పి అనగానే సరే కోపాలన్నీ మర్చిపోయి తను కూడా ఆహ్వానించింది అని చెప్పనని ఇంకెళ్ళి అయితే కూర్చుంటుంది. ఇంకంతా పూజ స్టార్ట్ అయిన తర్వాత గంగాజలం అంతా చల్లేసా ఇల్లంతా చల్లాలి అంటే ఇంకా మధుని నేను చల్లుతానని చెప్పనని ఇల్లంతా చల్లుతుంది. అప్పుడు ఇంకా వసంత అయితే వచ్చి, అవును వదిన, నువ్వు నీ కోడల కోసం గిఫ్ట్ తెచ్చానన్నావు కదా, అది ఎక్కడా అని చెప్పనంటే ఇంక వెళ్ళి ఆ గిఫ్ట్ అయితే వసంత చూస్తే అక్కడైతే నెక్లెస్ అయితే కనిపించదు. ఇంక వెంటనే వచ్చి, వదిన నువ్వు తెచ్చిన గిఫ్ట్ ఏం లేదు, ఖాళీ బాక్స్ ఉంది అంటే నా కోడల కోసం తెచ్చాను కదా అది ఎట్టపోయింది అని చెప్పానంటే ఇంకా అక్కడున్న వాళ్ళందరినీ వదిలేసి ఇంకా శ్రేయ అలాగే లోహిత అయితే, అవును మధు ఇందాకంతా నువ్వే కదా గంగాజలం అంతా లోపలికి వెళ్ళి చేసావు, నువ్వేమైనా తీసావా అంటే, ఏంటి శ్రేయ ఏం మాట్లాడుతున్నావు నువ్వు అంటే, అవును తీసావేమో అడుగుతున్నాను అని చెప్పి అనగానే ఇంకా నాగవల్లి వసంత అయితే ఇంకా ఆ బ్యాగ్లో అయితే చూడంగానే నెక్లెస్ అయితే ఆ బ్యాగ్లోనే ఉంటుంది. ఇంకా అందరి ముందు నువ్వు పిలవని పేరంటానికి వచ్చి ఇలా దొంగతనాలు చేసుకొని పోవడానికి వచ్చింది నువ్వు అని చెప్పనని ఇంకా నాగవల్లి ఇంకా అందరూ శ్రేయ లోహిత అందరూ అయితే ఇంకా నోటుకొచ్చినట్టు మాట్లాడుతుంటారు. నేనేం చేయలేదు అని చెప్పనన్నా, ఇట్లాంటి వాళ్ళని పిలవని పేరెంటాలకు పిల పిల తీసుకురావడమే తప్పు అని చెప్పనని ఇంకా జుట్టు పట్టుకొని అక్కడి నుంచి అయితే బయటకు గెంటేస్తుంది. ఇంకా లో మధు అయితే ఒక పక్క మా మహిని చూస్తూ ఒక పక్క తను ఏడుస్తూ ఉంటే మహికి చాలా బాధేస్తుంది. తను చేయని తప్పు కూడా ఎందుకు ఇలా అయ్యిందని చెప్పనని ఇంకా మధు తను ఏడ్చిన ఏడుపు అయితే.